Hi J E E students and parents, welcome back to my channel. అదేవిధంగా ఇప్పుడు NIRF ర్యాంకింగ్ త్రిబుల్ IT చూద్దాం ఒకసారి. త్రిబుల్ IT మన దగ్గర ఇరవై ఆరు త్రిబుల్ ఐటీస్ ఉన్నాయి. అసలు ఇరవై ఆరు త్రిబుల్ ఐటీలు ఉన్నాయా లేదా అనేది చూద్దాం ఒకసారి. చూసినప్పుడు ఇరవై ఆరు త్రిబుల్ ఐటీలు టాప్ హండ్రెడ్లో మనకి టాప్ హండ్రెడ్లో ఒక్క సపోజు త్రిబుల్ IT అంటే Indian Institute of International Institute of Information Technology. ఇవి మనకి JEEలో రావమ్మ, ఇవి ఇవి బయట ఈ బెంగళూరు, ఇవి జస్ట్ వీటికి ఏంటంటే JEE జోసా కౌన్సిలింగ్లో రావు. వీటిని JEE ద్వారా ఇస్తారు బెంగళూరులో. కానీ ఈ మూడు కూడా మరి JEE ద్వారా ఇస్తారు. కానీ వీళ్ళు వీళ్ళు ఏంటంటే కొద్దిగా ఫీజులు ఎక్కువ ఉంటాయి, మళ్ళీ రిజర్వేషన్ ఏముండదు. మనకి సంబంధించింది ఏంటంటే జిఎఫ్టి, మరి త్రిబుల్ IT JoSAA కౌన్సిలింగ్లో ఇచ్చేది ఒక Atal Bihari Vajpayee Indian Institute of Information Technology Management. దీని యొక్క ర్యాంకింగ్ వచ్చి తొంభై ఆరు అమ్మ. ఇది ఇదే నంబర్ వన్ మన త్రిబుల్ ఐటీలు ఇరవై ఆరు త్రిబుల్ ఐటీల్లో Atal Bihari Vajpayee Institute of number one. మిగతాయి కూడా ఒకసారి చూద్దాం. నెక్స్ట్ పోతే ఏంటంటే అలహాబాదు త్రిబుల్ IT Allahabad అనేది ఉంది. ఇంజనీర్ దీనిలో ఇది బ్యాండ్లో ఉంది, one nought one one fifty బ్యాండ్లోనే మాత్రమే ఉంది. త్రిబుల్ IT Allahabad ఈ బ్యాండ్లో ఉండటం జరిగింది. ఇక్కడ చూడండి ఒకసారి, ఈ బ్యాండ్లో one nought one one nought five Indian Institute of Information Technology Allahabad, Prayagraj, Uttar Pradesh. ఇది ఉత్తరప్రదేశ్లోనే ఉంది, ఉత్తరప్రదేశ్లో మాత్రమే ఉంది ఇది స్టూడెంట్స్. మరి త్రిబుల్ ఐటీలో అయితే ఎక్కువ టాప్ హండ్రెడ్లో ఏమీ కనబడతలే ఇక్కడ. మరి వేరే త్రిబుల్ ఐటీలు చూద్దాం ఇక్కడ. ఇది స్టూడెంట్స్ మనకి అటల్ బిహారీ వాజ్పేయి ఉంది. అటల్ బిహారీ వాజ్పేయి నా టాప్ హండ్రెడ్లో ఉంది, తొంభై ఆరు ఉంది. తర్వాత అలహాబాదు త్రిబుల్ IT అనేది వన్ ఫిఫ్టీ ఆ బ్యాండ్లో ఉండటం జరిగింది. మిగతా త్రిబుల్ ఐటీలు మిగతా ఇరవై ఆరు త్రిబుల్ ఐటీలు ఉన్నాయి కదా, ఇరవై ఆరు త్రిబుల్ ఐటీలో ఒకటి అలహా మరి గవర్నమెంట్ త్రిబుల్ IT వచ్చేసి గ్వాలియర్, ఒకటి గ్వాలియర్, రెండోది అలహాబాదు, మూడోది జబల్పూర్, నాలుగోది మనకి కాంచీపురం, కాంచీపురం త్రిబుల్ IT, ఐదోది కర్నూలు, మన ఆంధ్రప్రదేశ్లో ఉన్న కర్నూలు. ఈ కర్నూలులోనే ఫీజెస్ కొద్దిగా తక్కువ ఈ రెండు త్రిబుల్ ఐటీలు ఉంటే. త్రిబుల్ ఐటీలు ఆల్మోస్ట్ ఆల్ ఎందుకు మరి NIRF ర్యాంకింగ్లో లేవంటే ఆల్మోస్ట్ ఆల్ త్రిబుల్ ఐటీలు కొత్తవి, న్యూ త్రిబుల్ ఐటీస్ అమ్మ. దీ ఈ త్రిబుల్ ఐటీకి కొన్ని త్రిబుల్ ఐటీకి హాస్టల్ ఫెసిలిటీ కూడా లేదు. ఇక్కడ మన స్టూడెంట్స్ వెళ్ళారు, వెళ్ళి సార్ మేము బయట ఉన్నాము, బయట పీజీ హాస్టల్లో ఉన్నాం, మేనేజ్ చేస్తున్నాం, కొన్ని ఆ కన్స్ట్రక్షన్లో ఉన్నాయి. త్రిబుల్ ఐటీలు అన్నీ కొత్తగా ఉన్నాయి కదా, సపోజ్ లక్నో కానీ, మరి అవి లక్నో ఉన్నాయి కానీ గౌహతి దగ్గర ఉండి, కొట్టాయాం దగ్గర ఉండి, తర్వాత మరి అదేవిధంగా మరి కర్ణాటకలో ధార్వాడ త్రిబుల్ IT, Raichur, Raipur, ఇలా వివిధ రకాల త్రిబుల్ ఐటీస్ ఉన్నాయి. వాటిల్లో ఏంటంటే హాస్టల్ ఫెసిలిటీస్ కూడా ఇంకా లేవు, అందుకని వాటికి NIRF ర్యాంకింగ్ ఇవ్వలేదమ్మా. త్రిబుల్ ఐటీలు ఆల్మోస్ట్ ఆల్ కొత్త త్రిబుల్ ఐటీస్ ఈ మధ్య ఒక ఫైవ్ ఇయర్స్ ఒక ఆల్మోస్ట్ ఆల్ ఒక టెన్ ఇయర్స్ బిలోనే ఈ త్రిబుల్ ఐటీస్ రావటం అయితే జరిగింది. అందుకని NIRF ర్యాంకింగ్ ఎక్కువగా ఏంటంటే మరి ఆ గ్వాలియర్ అటల్ బిహారీ వాజ్పేయికి టాప్ నైంటీ సిక్స్ ఇచ్చినట్టున్నారు, మిగతాటికి NIRF ర్యాంకింగ్ లేదు. మరి ఈ సంవత్సరం ట్వంటీ ట్వంటీ ఫైవ్లో త్రిబుల్ ఐటీకి NIRF ర్యాంకింగ్ ఏమి లేదు. జోసా కౌన్సిలింగ్లో పాల్గొని ఇవి private triple ITs. Atal Bihari Vajpayee suppose twenty ఫోర్లో సెవెంటీ ఎయిట్ ఉంది, ఇప్పుడు ఇది కూడా బాగా తగ్గిపోయి నైంటీ సిక్స్కి ఎంతో పడిపోయినట్టుంది త్రిబుల్ IT Bengaluru ఇది. మరి త్రిబుల్ IT Guwahati, దీనికి కూడా ఇవి కొత్తగా పెట్టి రెండు వేల పదమూడు ఆ ప్రాంతంలో పెట్టారు. సపోజ్ ఐఐటిఎం జబల్పూర్ రెండు వేల పదిహేడులో పెట్టారు, రెండు వేల పదిహేడులో పెట్టాడు. దీనికి ట్వంటీ ఫోర్ ఎనభై రెండు ఇచ్చారు. ఈ సంవత్సరం అయితే అసలు లేదు. మరి అలహాబాదులో త్రిబుల్ IT Allahabad తొంభై మూడు, ఈ సంవత్సరం దారుణంగా పడిపోయింది. అది తర్వాత హండ్రెడ్ టు వన్ ఫిఫ్టీ బ్యాండ్కి వెళ్ళిపోయింది Allahabad. Triple I T Kanchipuram last year one eighty four చూపించింది. Triple I T Kanchipuram two thousand సెవెన్లో పెట్టారు. ఇవన్నీ కొత్త త్రిబుల్ ఐటీలు ఆల్మోస్ట్ ఆల్, మరి అంత ఓల్డ్ కాదు. త్రిబుల్ IT Bhubaneswar, ఇవి జిఎఫ్టిఏ కింద వస్తుంది, not ranked. తర్వాత త్రిబుల్ IT Pune లేదు, త్రిబుల్ IT కోట లేదు. ఇప్పుడు ఇవి కూడా శ్రీ సిటీకి కూడా లేవు, వదోదర లేదు, Nagpur triple I T, Kalyani triple I T, ఈ విధంగా మరి త్రిబుల్ ఐటీస్కి అసలు జే వీళ్ళు ఇంకా రా ఇవ్వాల ఇవ్వటల్లా, ఎందుకంటే అవి అక్కడ ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేదు. స్టూడెంట్స్ కొంతమంది పీజీ హాస్టల్స్ కూడా లేవు సరిగా కొన్ని త్రిబుల్ ఐటీలు. సో మళ్ళీ లక్నో త్రిబుల్ IT కూడా మంచిదే, కానీ వీటికి వాళ్ళ ధారవాడు, ఇది ధారవాడు ఇక్కడ దీనికి ఇక్కడ హాస్టల్ లేదు మెయిన్. బగల్పూరు, ఇవి భోపాలు త్రిబుల్ IT Bhopal, Kottayam ఇది కూడా కేరళ, ఇవన్నీ కొత్తగా పెట్టిన త్రిబుల్ ఐటీలు. రాంచీ, తర్వాత Una triple I T Surat, triple I T Manipur, వీటికి కనీసం మరి అక్కడ hostel. Triple I T Kurnool two thousand ఫిఫ్టీన్లో ఎస్టాబ్లిష్ చేయడం జరిగింది, దీనికి కూడా అంత ర్యాంకింగ్ ఇవ్వలేదు. Tiruchirappalli two thousand thirteen, Agartala triple I T, ఈ విధమైన డేటా ఉంది. త్రిబుల్ ఐటీకి అయితే మరి అంత డేటా అయితే మనకి కనిపిస్తలేదు. ఆల్ the best student ప్రతి ఒక్కరు కూడా ఇవి. కాకపోతే మరి మీరు NIRF ర్యాంకింగ్ చూసి మీరు చేరాలా వద్దని కాదు, మనకి టాప్లో ఒక ఇరవై ఆరు త్రిబుల్ ఐటీలు ఉంటే టాప్ త్రిబుల్ IT మనకి గ్వాలియరు, రెండోది అలహాబాదు, మూడోది ఈ సంవత్సరం లక్నోలో చేరారు పిల్లలందరూ కూడా, లక్నోలో చేరారు. తర్వాత నాలుగోది జబల్పూర్, జబల్పూర్లో చేరారు. ఇట్లా మరి ఐదోది ఈ విధంగా మరి లక్నో, ఐదో త్రిబుల్ IT Nagpur, Guwahati ఇట్లా చేరారు. మరి గవర్నమెంట్ త్రిబుల్ ఐటీలు ఇక్కడ ఎస్సీ ఎస్టీకి ఫీజు లేదమ్మా, గుర్తుపెట్టుకోండి స్టూడెంట్స్కి. కొంతమందికి ఎస్సీ ఎస్టీ ఒకటి గ్వాలియర్లో ఫీజు లేదు, నో ఫీజు. త్రిబుల్ ఐటీలు అన్ని త్రిబుల్ ఐటీలో జారమాకండి, ఇక్కడ ఫీజెస్ వాసిపోతున్నాయి. ఫీజు వాసిపోతామంటే ఒక సంవత్సరానికి మూడు లక్షలు, నాలుగు ఐదు లక్షలు అమ్మ, ఐదు ఐదు నాలుగు ఇరవై లక్షలు అవుతుంది గ్వాలియరు. రెండోది అలహాబాద్, ఇక్కడ ఫీజులు లేవు. ఈ గవర్నమెంట్ త్రిబుల్ ఐటీలు, మిగతా అన్ని ప్రైవేట్ పబ్లిక్ పార్ట్నర్షిప్ పీపీపీతో ఉన్నాయి అలహాబాద్. మూడోది జబల్పూర్, జబల్పూరు. తర్వాత నాలుగోది కాంచీపురం చెన్నై, తర్వాత ఐదోది మన కర్నూలు, మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కర్నూలు. ఈ ఐదు త్రిబుల్ ఐటీల్లోకి ఎస్సీ ఎస్టీ పిల్లలు, మిగతా వాళ్ళకు కూడా ఫీజెస్ చాలా తక్కువగా ఉంటాయి, లిమిటెడ్గా ఉంటాయి. మీరు JoSAA counselling twenty twenty six జోసాలో try చేయొచ్చు, ఇబ్బంది ఏమీ లేదు. ఇది స్టూడెంట్స్ మరి త్రిబుల్ ఐటీకి సంబంధించిన ఇన్ఫర్మేషన్. మీకు జనరల్ నాలెడ్జ్ ఉండాలి ప్రతి ఒక్కరికి, ఎక్కడ ఫీజెస్ ఉంటాయి, ఎక్కడ ఫీజెస్. త్రిబుల్ ఐటీలో, ఎన్ఐటీలో నీళ్ళు ఫీజు, ఎస్సీ ఎస్టీ ఫీజులకి ఎస్సీ ఎస్టీ స్టూడెంట్స్కి అసలు ఫీజు ఉండవు. ఐఐటీలో ఎస్సీ ఎస్టీ ఫీజులకి అసలు ఫీజు ఉండదు, అది గుర్తు. ఇది జనరల్ నాలెడ్జ్, అందుకని మనల్ని ఫాలో అవ్వమని చెప్తున్నాం, ఫాలో అవ్వమని. All the best, thank you, bye.